నమస్తే, సినిమా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈరోజు సినిమా కబుర్లో vijay devarakonda ఒక హీరోయిన్తో హోటల్లో దొరికిపోయినటువంటి టాపిక్ అన్నమాట. vijay devarakonda తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. మంచి సినిమా స్టార్, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి హీరో ఒక హీరోయిన్తో ఒకే హోటల్లో ఉండి దొరికిపోయాడండి. ఆ ముచ్చట్లన్నీ కూడా ఈరోజు సినిమా కబుర్ల టాపిక్లో మనం తెలుసుకోబోతున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ సబ్జెక్టులు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కబుర్లు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ముచ్చట్లు భలే ఉంటాయి. సరే, తాజాగా vijay devarakonda ఒక హీరోయిన్ తోటి హోటల్లో దొరికిపోయాడు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, రష్మిక మందాన. vijay devarakonda, రష్మిక మందాన ఇద్దరూ కూడా గీతా గోవిందం సినిమాలో నటించారు. అందరికీ తెలిసిందే. ఆ సినిమా బాక్స్ ఆఫీస్లో మంచి సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా డియర్ కామ్రేడ్ సినిమాలో కలిసి నటించారు. అదే రేంజ్లో వర్కౌట్ చేద్దాం అనుకున్నారు మూవీని, కానీ అది బాక్స్ ఆఫీస్లో యావరేజ్గా నడిచిందనమాట. అయితే వీరిద్దరు కాంబినేషన్ మీకు గుర్తుందా? వీరిద్దరూ వాళ్ళ సినిమాల్లో ముద్దు సీన్లు చేసేటప్పుడు మాత్రం రెచ్చిపోయి నటించే సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే రష్మిక మందాన, vijay devarakonda డియర్ కామ్రేడ్ తర్వాత సినిమాల్లో కలిసి నటించకపోయినా బయట మాత్రం తెగ వైరల్ అవుతున్నారండి. ఎక్కడ చూసినా వీరి జంట కనపడుతూనే ఉందని టాక్ సోషల్ మీడియాలో. ఎయిర్పోర్ట్లో vijay devarakonda కనిపించారనుకోండి, ఆ తర్వాత అదే ఎయిర్పోర్ట్లో కొంచెం సేపటికి రష్మిక మందాన కనపడుతుంది. వీరిద్దరు కూడా ఒకే ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. ఇప్పుడు అదే కోవలో ఒకే మాల్దీవుల్లో వీరిద్దరు దర్శనమిస్తున్నారు. ముందు రష్మిక మందాన కనపడితే ఆ తర్వాత vijay devarakonda. ఎక్కడున్నా సరే బయట ఇదే టాక్ నడుస్తుంది. దీంతో వీరిద్దరూ కూడా మంచి ఎఫ్ఐఆర్లో ఉన్నారేమోనని చెప్పి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూనే ఉంది. కానీ వీరిద్దరూ కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకు ఎలాంటి ఎఫ్ఐఆర్ లేదని చెప్తూనే నమ్మించాలనే ప్రయత్నం చేస్తున్నారు సోషల్ మీడియా వాళ్ళని. కానీ రష్మిక, vijay devarakonda ఇద్దరు ఇప్పుడు అబుదాబీలో ఉన్నట్లుగా సమాచారం. రష్మిక మందాన బర్త్డే ఈరోజు, అంటే ఏప్రిల్ 5. వీరిద్దరూ, రష్మిక ఏం చెప్పింది, నేను అబుదాబీలో తన యొక్క బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నట్లుగా తెలియజేయడం జరిగింది అబుదాబీలో. సేమ్ vijay devarakonda గారు కూడా అబుదాబీలోనే ఉన్నట్లుగా సమాచారం. అతను పెట్టినటువంటి పిక్స్ కావచ్చు అవన్నీ. సరే, ఈ అనుమానాలన్నీ ఎందుకు వస్తున్నాయా అంటే, vijay devarakonda ఒక సోషల్ మీడియాలో తన యొక్క ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ పేజీలో, ఇన్స్టాగ్రామ్ పేజీల్లో ఒక ఫోటోని అప్లోడ్ చేశారు. అందులో వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి గోడ, ఆయన ఫోటో ఎప్పుడైతే పెట్టాడో వెంటనే రష్మిక మందన కూడా ఒక ఫోటో అప్లోడ్ చేసుకుంది తన యొక్క సోషల్ మీడియా ఖాతాలో. తను వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి పిట్ట గోడ ఇవన్నీ కూడా సేమ్ అనమాట. అంటే వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ ఆ యొక్క ఫోటోలు దిగినట్లుగా కొంత అనుమానం అక్కడ రేకెత్తించింది. అయితే ఇప్పుడు తాజాగా vijay devarakonda ఒక వీడియోని షూట్ చేశారు. అది తన యొక్క రాబోయే సినిమా ఫ్యామిలీ స్టార్ ఏదైతే ఉందో ఆ ఫ్యామిలీ స్టార్ ముచ్చట్లు తన యొక్క ఫ్యాన్స్ తోటి పంచుకుంటూ ఒక వీడియోని షూట్ చేశారు. ఆ వీడియోని షూట్ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక నెమలి కనిపించింది. తర్వాత కొంచెం సేపటికి రష్మిక మందాన తన యొక్క ఫోటోని షేర్ చేసింది. ఒక హోటల్ రూమ్లో ఉండి, అంటే ఒక హోటల్ బయట ఎక్కడన్నా కానీ ఒక ఫోటోని షేర్ చేసింది. బ్యాక్గ్రౌండ్లో ఒక నెమలి ఫోటో ఉందన్నమాట. అంటే బ్యాక్గ్రౌండ్ కాదు, ఒక నెమలి ఫోటోని షేర్ చేసింది రష్మిక మందాన. ఏదైతే vijay devarakonda షేర్ చేశారో అదే లొకేషన్ లాగా అనిపించింది అనమాట. దీంతో నెటిజన్లు ఏం ఫిక్స్ అయ్యారంటే వీళ్ళిద్దరూ ఒకే హోటల్లో ఉన్నారు, ఒకే చోట ఉన్నారు, త్వరలోనే వీళ్ళ యొక్క రిలేషన్ బయట పెట్టే అవకాశం కూడా కనపడుతుంది, కాబట్టి వీళ్ళిద్దరూ ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఉన్నారు అని ఫ్యాన్స్ అయితే తెగ నమ్మేస్తున్నారు. ఈ ఫోటోల్ని తెగ వైరల్ చేసేస్తున్నారు సోషల్ మీడియాలో. అర్థమైంది కదా? ఇదండి ఈరోజు సినిమా కబుర్లో ముచ్చట్లు. నెక్స్ట్ వేరొక నటితోటి, వేరొక నటి యొక్క జీవితంతో మనం కబుర్లోకి మొదలు పెడదాం. Thank you. జై హింద్.